అభద్రతలో కేసీఆర్ ఉన్నాడంట. ఏది రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఈయన టీవీ ముంగట కూర్చున్నాడంట. కేసీఆర్ ఏం చెప్తాడో మరి ఏం మాట్లాడతాడో మరి నా గురించి చెప్తాడా చెప్పడా, ఈయన పేరు ఈయన పేరే పలకలేదంట కేసీఆర్. అంత పెద్ద స్పీచ్లో అసలు కేసీఆర్ రేవంత్ రెడ్డి పేరు అసలు ఊసే తీయలేదంట. అంటే ఆయన తీయకపోవడానికి కారణం ఏంటంటే ఈయన ఈయన అసలు ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆయన దృష్టిలో లెక్కలో లేడు. ముఖ్యమంత్రి అనే హోదా మాత్రం రేవంత్ రెడ్డికే ఉంది, కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్కు ఈయన పేరు తీయాల్సినటువంటి అవసరం లేదు. ఈయన ఆ కేసీఆర్ దృష్టిలో రేవంత్ రెడ్డికి స్థానమే లేదు. అంటే అంత బలమైనటువంటి లీడర్ కాదు అని చెప్పేసిండు. ఇక అర్థం చేసుకోవాలి, జనాలంతా కూడా అర్థం చేసుకోవాలి. అభద్రతతోనే కేసీఆర్ ఉన్నాడంట. అంటే కేసీఆర్ నేను మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని చెప్పడం అభద్రత. జనాలంతా అంత ఇగో ప్రజలు అంత అంతమంది ప్రజల్ని చూసినాక కూడా రేవంత్ రెడ్డి ఇంకా అడ్డగోలుగా అనవసరంగా తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆయనకు మరి ఏం తెలుసో ఏం తెలియదో అర్థమైతలేదు. కళ్ళ టీవీ పెట్టుకొని చూసిండంట. టీవీ పెట్టుకొని మరి టీవీ ముంగట కూర్చొని చూసిండు. మరి జనాలు వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు, కేసీఆర్ సభ ఏంది, ఆయన ఏం మాట్లాడుతుండని అవన్నీ చూసినాక కూడా మళ్ళీ కేసీఆర్ అభద్రతతోనే మాట్లాడుతూ ఉన్నాడని మాట్లాడుతుండే. ఇకపోతే భారాసను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నమ్మకనే వచ్చిండ్రా వీళ్ళంతా నిన్నము ఆ సభకి ప్రజలు నమ్మకనే అంతమంది బయలుదేరిండ్రా. ఒక్కో బస్సులో వింటా ఉంటే Revanth Reddy Congress down down Revanth Reddy అనుకుంటా తిట్టుకుంటా తిట్టుకుంటా పోయిండ్రు జనాలు. కేసీఆరే మా బాపు, కేసీఆరే రాష్ట్ర ముఖ్యమంత్రి, మళ్ళీ గవర్నమెంట్ బీఆర్ఎస్ఏ రావాలి. ఇగో ఇట్లా ఏ బస్సులో చూసినా అవే నినాదాలు, అవే మాటలు. ఇక రాహుల్ గాంధీకి నాకు మధ్య అంతరం అవాస్తవం. ఇకపోతే కొందరు అధికారులు సంపాదన వైపే చూస్తున్నారు. మొత్తానికి మీడియాతో ఇష్టగోష్ఠిలో రేవంత్ రెడ్డి మాట్లాడిండట. కొంతమంది అధికారులు ఉన్నారట, వాళ్ళంతా సంపాదన దిక్కు చూస్తున్నారట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రాహుల్ గాంధీకి ఇకపోతే కేసీఆర్కి ఏమైనా సంభాషణ ఉన్నదా, లోపట ఏవైనా చర్చలు జరిగినాయేమో, మరి లోపట ఏమైనా చర్చలు గిట్లా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పా మాట రేవంత్ రెడ్డి పేరు తీయకపోవడం, కాంగ్రెస్ అనేటువంటి పేరు మాత్రమే మాట్లాడడం, ఇవన్నీ జరిగినాయి కాబట్టి మరి ఈయనకు డౌట్లు వస్తూ ఉన్నాయి. ఏమంటుండు ఇప్పుడు, రాహుల్ గాంధీకి నాకు మధ్య అంతరం అవాస్తవం, అంటే వీళ్ళిద్దరు కలిసే ఉన్నారని చెప్తా ఉన్నాడు. అంటే ఎవరన్నా అడిగినరా, అడగక ముందే చెప్తా ఉన్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఏదో చిచ్చు ఉన్నది, రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్యలో ఏదో పెద్ద గొడవ ఉన్నట్టున్నది. ఆ గొడవ ప్రకారమే ఇలా రేవంత్ రెడ్డికి పదవి గండం ఏర్పడుతుంది.
ఇకపోతే సమావేశంలో చర్చిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ సభ గురించి మొత్తానికి మళ్ళా సీఎం రేవంత్ రెడ్డి సభ పెట్టిండట. అందులో సీనియర్ నాయకులైనటువంటి జానారెడ్డి అట్లాగే కేశవరావులు వీళ్ళని కూర్చుండబెట్టుకొని మరి కేసీఆర్ సభ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎల్కతుర్తి సభలో కేసీఆర్ మాటల్లో అభద్రత కల్పిస్తున్నది, ఆయన ప్రసంగంలో పస లేదు, ఇక స్పష్టత లేదు, కాంగ్రెస్ పైన తన అక్కసునంతా వెళ్ళగక్కారు. ఇక కేసీఆర్ ఏం చేసినా భారాసాను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అసెంబ్లీలో భారాస తరపున మాట్లాడుతున్నది ఇక పిల్ల గాళ్ళని పిల్లగాళ్ళని ఆయనే చెప్పేశారు. మరి వారన్ వారిని వారిని ఎందుకు అసెంబ్లీకి పంపిస్తున్నారు అని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. ఈ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జానారెడ్డి ఇంటి వద్ద మొత్తానికి సోమవారం సీఎం మొత్తానికి సమావేశమై మీడియాతో ఇష్టగోష్ఠిలో మాట్లాడిండంట. ఆ కేసీఆర్ మాట్లాడే మాటల్లో పసనే లేదంట. ఈయన మాట్లాడే మాటల్లో పసా ఉంటుంది. ఎందుకంటే ఈయన కేటీ కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళ పేరు లేకుండా ఎక్కడ కూడా సమావేశం నిర్వహించాడు. అందుకే ఈయన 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 స్పీచ్ ఇచ్చినా ఈయన మాట్లాడినా అందులో పసా ఉంటుంది, బలమైనటువంటి పదాలు వస్తాయి. పేగులు తీసి మెడలేసుకుందాం, లేకపోతే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడదాం, లాగుల్లో తొండలు తొడిగిస్తాం, ఇట్లాంటి మాటలు మాట్లాడితే అప్పుడు పసా వచ్చేస్తుంది అన్నట్టు. కేసీఆర్ బుద్ధిగా మాట్లాడితే దాంట్లో పసా లేదంట. పసా ఎందుకు లేదంటే రేవంత్ రెడ్డి పేరు తీయలేదు కదా. రేవంత్ రెడ్డి పేరు తీయకపోవడంలోనే ఆయన పస లేదని చెప్తుండు. ఆయన పేరుకి ఇట్లా ఉచ్చరించేది ఉంటే అబ్బా కేసీఆర్ సభ మంచిగానే ఉన్నట్టున్నది, జనాలు బాగానే వచ్చారు అనుకున్నట్టు. ఇంత అంత సభ పెట్టి అంత జనాలను చూసి ఈయన పేరు పలికితే అక్కడ కేసీఆర్ మైనస్. రేవంత్ రెడ్డిని ఉద్దేశించి రాలే అక్కడికి జనాలంతా, కేసీఆర్ను ఉద్దేశించే వచ్చిండ్రు అక్కడికి.